హాయ్ అండి, ఈరోజు Nalluri vlogs నుంచి ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. పిల్లలు చాలా వీక్గా ఉంటారు కదా, సన్నగా ఉంటారు. అప్పుడు మనం ఏదన్నా కొబ్బరి ఇట్లాంటి ఏమన్నా పచ్చి కొబ్బరి పెడితే బలము అని అంటారు. కానీ అవి తింటే ఏంటంటే అరగదు పిల్లలకి. అందువల్ల ఏంటంటే దాంతో ఒక మంచి టిప్తో వచ్చాను. మనకి ఇంట్లో దేవుడికి పండగప్పుడు అట్లా టెంకాయలు కొడతా ఉంటాము, గుడికి వెళ్ళినప్పుడు టెంకాయలు కొడతాం కదా. అవి ఏంటంటే డైరెక్ట్గా ఎక్కువ అందరం తినలేము. అవి వేస్ట్ కాకుండా ఏంటంటే ఇలా పచ్చి కొబ్బరిని తీసుకొని డైరెక్ట్గా పీసెస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే వాటిలో శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదండి, వీటిని తర్వాత దాంతోపాటు బెల్లం అండి, బెల్లాన్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. దాంతోపాటు టేస్ట్ కోసం, మంచి స్మెల్ కోసం ఏంటంటే నాలుగు యాలక్కాయలు తీసుకున్నాం అనమాట. వీటిని ఏం చేయాలి అంటే ముందు మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని మిక్సీ చేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పును కూడా మిక్సీ చేసుకొని పొడిలాగా చేసుకోవాలి. అది ఎందుకు అనేది నేను చూపిస్తాను మీకు. అట్లాగే బెల్లాన్ని కూడా ఇలా తరిగి పెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం లైట్గా తీగ పాకం అంటారు కదా, తీగ పాకం వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ లడ్డు కనుక చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని మిక్సీ చేస్తున్నామండి కొబ్బరి, తర్వాత బెల్లము. ఈ బెల్లాన్ని పాకం పట్టుకుందాము. ఈ లోపు అది మిక్సీ చేసుకునే లోపు బెల్లాన్ని పాకం పట్టుకున్నాము. ఒక స్టీల్ గిన్నె తీసుకొని మనం ఆ గిన్నెతో గిన్నెలో కొంచెం వాటర్ ఇట్లా వేసుకుని దీంట్లో కొంచెం వాటర్ పోసుకున్నామండి. ఎందుకంటే అది కరగడానికి అని చెప్పి వేస్తామండి. కరగడానికి వేసుకుంటే ఇది సన్నగా పట్టుకుందామండి. ఇది మిక్సీ ఇదిగోండి సన్నగా మంట మీద వేసేసుకున్నాము. అలాగే ఇదిగోండి మిక్సీ కూడా వేసుకున్నాము. మిక్సీ వేసుకొని ఇది కనిపిస్తుంది కదా మీకు, ఇది మెత్తగా మిక్సీ వేసామండి. దీన్ని ఫ్రై చేసుకోవాలండి ఇప్పుడు. అండ్ నూనె కానీ ఏం వేయకూడదు, డైరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇది ఒక పొయ్యి మీద ఒక పొయ్యి మీద ఇది వేసానండి, పాకం పాకానికి వేసాను అనమాట. అట్లాగే ఇటువైపు వచ్చేసరికి ఇది వేపుతున్నాను కొబ్బరి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఏంటంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. లడ్డులాగా చేసుకుంటాము దీన్ని, లడ్డు చేసుకొని అట్లాగే ఇది బాగా యాలక్కాయలు అన్నీ వేస్తాం కాబట్టి టేస్ట్ ఉంటుంది, పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. దీనివల్ల ఏంటంటే కొబ్బరి బలం వస్తుంది పిల్లలకి. బెల్లం కూడా ఐరన్ కాబట్టి ఐరన్ బలమే, యాలక్కాయలు అరుగుదల ఉంటాయి, మంచి స్మెల్ వస్తుంది. వీటిని ఏంటంటే లడ్డుగా చేసుకున్నప్పుడు కొంచెం పొడి కనుక ఇది పుట్నాల పప్పు పొడి కనుక వేసుకొని లడ్డు చేసుకుంటే సూపర్గా ఉంటుందండి లడ్డు. పిల్లలకి అసలు తెలియదు మనం దేంతో చేసాము అనేది కూడా తెలియకుండా తినేస్తారు అనమాట. ఇదిగోండి ఇట్లా వేపి తీగ పాకం వచ్చేదాకా చేస్తున్నాను. ఇది తీగ పాకంలాగా వచ్చిందండి మనకి. బెల్లాన్ని పాకం పట్టాము. ఈ పాకం దీనిలోకి ఏంటంటే ఇది అర్థమవుతుంది కదా, తీగలాగా వస్తుంది అనమాట పాకం అని. ఇంత మాత్రం వస్తే చాలు మనకి. తర్వాత ఇది వేపుకున్నాం కదండి, వేపిన ఈ కొబ్బరి పొడిని దీంట్లో వేసేద్దామండి. ఇది తింటే ఏంటంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన స్కూల్కి ఒక్కొక్క లడ్డు పెట్టినా కూడా సూపర్గా ఉంటుందండి ఇది. ఇదిగోండి వేపాను, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఏదైనా కొంచెం లూజ్గా ఉంటుంది కదండి, ఇట్లా మనం పాకం అది వేసిన తర్వాత కొంచెం లూజ్గా ఉంటుంది కదా, లూజ్గా ఉన్నప్పుడు మనకి ముద్ద రావడం అనేది కొంచెం ఇదవుతుంది. అంటే దానిలో ఏంటంటే కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, అంటే టేస్ట్గా ఉంటుంది. నెయ్యి అనేది బలం కాబట్టి ఒక స్పూన్ జస్ట్ నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి నెయ్యి వేసుకున్న తర్వాత మనం పుట్నాల పప్పు ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి. అట్లాగే దాంతోపాటు ఏంటంటే ఇదిగోండి యాలక్కాయలు, యాలక్కాయల పొడి కూడా వేయండి, మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే పిల్లలు తింటారనమాట. ఒక స్పూను వేస్తే చాలండి ఇది. అంటే మనకు కావాల్సిన దాన్ని బట్టి ముద్ద బాగా వస్తుందా లేదా లడ్డు అనే దానికోసం అని చెప్పి ఇదిగోండి ఇట్లా చేసుకొని దాన్ని బట్టి కలుపుకోవచ్చు. అదేమి ఇంతే కలపాలి అనేది ఏం లేదండి, మన కన్వీనియంట్ కోసమని మనం వేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇంకొంచెం కలపాల్సి వస్తుంది పుట్నాల పప్పు పొడి, ఇంకొంచెం ఇంకొక స్పూన్ వేద్దాం. ఇది కాలుతా ఉంటుంది కాబట్టి ఇది ఆరిన తర్వాత కొద్దిసేపు ఆర ఆరనిచ్చి ఫ్యాన్ కింద తర్వాత ముద్ద చేసుకుంటే ఉండల్లా చేసుకున్నాం అంటే సూపర్గా ఉంటుందండి. కొద్దిగా ఆరనిచ్చేసి చేద్దాం. ఈ లడ్డు కనుక పిల్లలకి రోజుకి ఒకటే పెట్టండి, స్కూల్కైనా సరే పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం ఆరనిచ్చేసి దీన్ని ఉండలాగా వచ్చేస్తుంది ముద్దలాగా. ఆ ముద్ద చేసుకుని పెట్టుకున్నాం అంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి.
ఓకే అండి, సన్నగా ఉండే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే డైరెక్ట్గా కొబ్బరి అంటే దగ్గు వస్తూ ఉంటుంది, నొసగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తినలేరు. మనం గుడికది వెళ్ళినప్పుడు ఎక్కువ కొబ్బరి చెక్కలు ఉంటా వస్తూ ఉంటాయి కదా మనకి. ఆ కొబ్బరి చెక్కల్ని ఏం చేయాలి, వేస్ట్గా కూరల్లో అట్లా వేసుకునే బదులు ఎక్కువ కొబ్బరి చెక్కలు ఉన్నప్పుడు ఏంటంటే రెండు మూడు ఉన్నా కూడా ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇది బలం కాబట్టి పిల్లలకి, సన్నగా ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి ఇది. ఎందుకంటే కొబ్బరి అయినా లావు వస్తారు అంటే బాగా మంచిది కొబ్బరి. అలాగే మనం ఇందులో ఏం వేసాము, ఇంకా బెల్లం వేసాము, నెయ్యి వేస్తున్నాము, యాలక్కాయలు వేస్తున్నాము. సో ఇదంతా మంచి ఫుడ్ కాబట్టి పిల్లలకి ప్రతిరోజు ఒక లడ్డు ఇవ్వండి చాలు, బాగా ఇష్టంగా తింటారు. స్కూల్కైనా పెట్టవచ్చండి బాక్సుల్లోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఇది ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నల్లూరి వ్లాగ్స్ని ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, thank you అండి. మళ్ళీ మరో మంచి టిప్తో ఇంకొకసారి మీ దగ్గరకు మీ ముందుకు వస్తాను. Thank you అండి.